నేటి నుండి పంచమ వేదమైన మహాభారతాన్ని ప్రారంభిస్తున్నాను. మహాభారతము ఇతిహాసము. సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు లక్ష శ్లోకాలు పైబడి రచించారు. దానినే తెలుగులో కవిత్రయము నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు రచించి తెలుగు వారందరికీ కూడా ఎంతో మేలు చేశారు. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించి పద్దెనిమిది పర్వాలు పూర్తయ్యేంత వరకు మన ఛానల్లో ప్రసారం చేయబడును. mahabhatam పద్దెనిమిది పర్వాలు. మొదటి పర్వము ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. పద్దెనిమిది పర్వాలు మహాభారతాన్ని నేను ఈశ్వరానుగ్రహంతో ప్రవచనం చేస్తానని ఆ వినాయకుడు అనుగ్రహంతో ప్రారంభిస్తున్నాను. మహాభారతాన్ని తెలుగులో నన్నయ్య గారు ప్రారంభిస్తూ శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీవాణి గిరిజాశ్రాయతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వస్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఎవరైతే mahabhatam వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగుగాక అని ఆదికవి నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని నన్నయ్య గారు శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీ అంటే లక్ష్మి, సంపద, భోగము, రచనాపరంగా మంచి సాంప్రదాయం. పోతన గారు కూడా భాగవతాన్ని ప్రారంభిస్తూ ఆయన శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్.
అలాగే తిక్కన గారు mahabhatam నాలుగో పర్వం విరాట పర్వాన్ని ప్రారంభిస్తూ ఆయన శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీయన గౌరినాబరగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయతమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమ శివాయనుచు పల్కెడు భక్తజనంభు వైదికధ్యాయత కిచ్చమెచ్చు పరతత్వము గొల్పెద ఇష్ట సిద్ధికిన్. mahabhatam ప్రారంభమే శ్రీకారం, భాగవతం కూడా శ్రీకారంతోనే ప్రారంభించారు. తెలుగులో మహాభారతాన్ని రావడానికి కారకులు రాజరాజ నరేంద్రుడు. పదకొండవ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్రదేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఆయన ఆస్థానములో కవి పండితుడు అయిన నన్నయ్య గారిని చూచి నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీలాంటి మహాత్ములు ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకోవాలా, భారతం సంస్కృతంలో ఉంది, దాన్ని తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితము పొందగలరు అని సవినయంగా ఆయన ప్రార్థిస్తే, అప్పుడు నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుని అడిగారు, ఏమయ్యా అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, మరి mahabhatam ఎందుకు తెలుగులో అనువదించాలా అని అడిగితే అప్పుడు రాజరాజ నరేంద్రుడు వివరణ చేస్తున్నారు. అమల సువర్ణ శృంగ ఖురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహు వేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తజ్జమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. ఎవరైతే mahabhatam వింటున్నారో వారికి వంద కపిల గోవులు వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితము వారి ఖాతాలో వేస్తారు. అందువలన భారతం తెలుగులో రచిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం దక్కగలరు అని ఆయన ప్రార్థించారు. mahabhatam తెలుగులో రావాలని ఆలోచన వచ్చిన రాజుని ఆయన కీర్తిస్తూ నన్నయ్య గారు అంటున్నారు, రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అన్య రాజ తేజోజయశాలి శౌర్యుడు విశుద్ధ యశస్సరదిందు చంపారాజిత సర్వలోకుడు అపరాజిత భూరి కృపానద రాజల శాంత శాస్త్రవ పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్ విమలాదిత్య తనూజుడు విమల విచారుడు విద్యాధరుడు ఉత్తమ చాళుక్యుడు వివిధాగమ విగతశ్రముడు తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులు జన్మించారు. ఆయనకి అన్ని ఆగమ శాస్త్రాలు తెలుసు. ఆయన కత్తెపట్టి యుద్ధంలో దిగితే అపజయం ఎరుగని మహావీరుడు. నన్నయ్య గారు చెప్తున్నారు, రాజరాజ నరేంద్రుని చూస్తేనంట పౌర్ణమి నాడు చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట. అటువంటి రాజరాజ నరేంద్రుడు ఆయన మహాభారతాన్ని తెలుగులో అనువదించడం ప్రారంభించిన నన్నయ్య గారు గుణగణముల గురించి ఆయన వివరణ చేస్తూ, తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుపాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్య మరాధిపాచార్యు సుజను నన్నపాదు చూచి పరమధర్మవిధుడు వర చాళుక్యన్వయాభరణుడిటులని కరుణతోడా. ఎవరైతే మహాభారతాన్ని తెలుగులో ప్రారంభించారో ఆదికవి నన్నయ్య గారు, ఆయన సంస్కృత ఆంధ్ర భాషల్లో మహాపండితుడు. ఆయన నిజం పలకడం కాదు, సత్యం పలికే వ్రతం ఉంది. ఆయన ముద్గల గోత్రంలో జన్మించారు, ఆపస్తంభ సూత్రులు. ఆయన వేదాలు, వేదాంగాలు, పురాణ ఇతిహాసాలు ఔపాసన పట్టారు. అటువంటి నన్నయాచార్యుడు ఆయన మహాభారతాన్ని రచించే ముందు ఆయన రాజరాజ నరేంద్రుడు రోజూ చేసే ఐదు పనుల గురించి ఆయన వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతమ్ము నయడగరంభిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు ఉదయం లేచినప్పుడు రాత్రి పడుకునేంత వరకు ఐదు పనులు చేస్తూ ఉండేవారు. భూలోకంలో దేవతల వంటి నిత్యాగ్నిహోత్రులైన బ్రాహ్మణులు సేవిస్తూ ఉండేవారు. mahabhatam రోజూ వింటూ ఉండేవారు. శివపూజ రోజూ చేస్తూ ఉండేవారు. భగవత్ కథలు రోజూ వింటూ ఉండేవారు. దాన ధర్మాలు రోజూ చేస్తూ ఉండేవారు. అటువంటి రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారిని అడిగితే తెలుగులో mahabhatam రాయమని అప్పుడు నన్నయ్య గారు అంటున్నారు, అమలిన తారకా సముదయముల నెన్నను సర్వవేద శాస్త్రముల అశేష సారము ముదంబున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్ద జల గౌరవ భారత భారతీ సముద్రము దర్యంగైదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, mahabhatam తెలుగులో రాయడం అంటే సామాన్యమైంది కదయ్యా. ఎంత గజీతగాడైనా సముద్రాన్ని ఈదరి నుంచి ఆ దరి వరకు ఈదడం సాధ్యం కాదు. అయినా నేను దేవతల్ని ప్రార్థిస్తా, వారి అనుగ్రహం కలిగిందా నీ కోరిక తప్పక నెరవేరగలదని ఆయన దేవతల్ని ప్రార్థించారు. హరిహర అజ గజాననార్క షడాస్య మాతృ సరస్వతి గిరిసుతాదిక దేవతా తటికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుతున్. నన్నయ్య గారు తెలుగులో భారతం రాసే ముందు ఆయన హరి శ్రీ మహావిష్ణువుని, హర పరమేశ్వరుడిని, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుడిని, ఆర్కుడు సూర్యభగవానుడిని, షడాశి ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతాదిగ పార్వతీదేవిని, అన్ని కోట్ల మంది దేవతలను ఆయన ప్రార్థించారు. రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షిని కూడా ఆయన ప్రార్థించారు. భారతాన్ని సంస్కృతంలో రచించిన వేదవ్యాసుడిని కూడా ప్రార్థిస్తూ భారత భారతీ సుమవస్తి చయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరుతుండగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగొల్చి ముని పూజిత భూరి యశో విరాజుతున్. అజ్ఞాన అంధకారం నుండే ఈ కలియుగంలో మానవులందరినీ కటాక్షించి స్వర్గానికి పోయే మార్గాన్ని, మోక్ష పోయే మార్గాన్ని ఉపదేశించే పరాశర మహర్షి సత్యవతీదేవి కుమారుడు ఆ వేదవ్యాస భగవాను కూడా ఆయన ప్రార్థించి మహాభారతాన్ని తెలుగులో రాయడం ప్రారంభించారు. ప్రారంభించే ముందు mahabhatam యొక్క గొప్పతనం గురించి పెద్దలు ఏమన్నారో నన్నయ్య గారు వివరణ చేస్తున్నారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మరికొని ఆడుచుండ వివిధ వేద తత్వ వేధి వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంభు. mahabhatam మించిన ధర్మశాస్త్రం వేరొకటి లేదని ధర్మకోవిదులు కొనియాడారు. మహాభారతాన్ని మించిన నీతిశాస్త్రం లేదని నీతి కోవిదులు కొనియాడారు. మహాభారతమే ఒక ఇతిహాసం అన్నారు. అంటే ఇతిహాసం అంటే అది కల్పిత కట్టుకథ కాదు, యథార్థ గాథ. అన్ని పురాణాల కల్లా మహాభారతమే గొప్పదని పౌరాణికులు కొనియాడారు. అటువంటి మహాభారతాన్ని సాక్షాత్ విష్ణు విష్ణు అంశ సత్యవతీదేవి పరాశర మహర్షి కుమారుడు వేదవ్యాసుడు రచించి మనందరినీ కూడా ఉద్ధరించారు. అటువంటి మహాభారతాన్ని తెలుగులో నన్నయ్య గారు ఎలా ప్రారంభించారో రేపటి రోజు మనం సవివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.